సరదండి నాకు అక్కడ ఇప్పుడు మిట్టన్ని చేస్తున్నా మాకు ఎప్పుడు నల్ల చేస్తున్నా నీకు బడ్జెట్ ఏ రాలేదు ఏం చెప్పండి నానా యాతన ఆ నేను చెయ్యి నేను అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్ పెట్టి పిల్లలకు పెట్టుకున్నాను మనకు గవర్నమెంట్ బాయ్ కొంచెం అడిట్ అవుతుంది పిల్లకి మీరు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏంటండి అవునండి పెట్టాలి అక్కడ బిల్ పెట్టాలా మీ ఇంట్లో నుంచి అయితే పెట్టాల కదా రాకుంటే తీసేయండి చెప్తారు పంపించేయండి వస్తారు అని వాళ్ళలా పంపించే మేడం